ఫ్రెండ్స్, శ్రీజ విషయంలో అయితే నాగార్జున దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చాడనమాట. ఏంటంటే మ్యాటర్ మనందరికీ తెలిసిందే, ప్రియా అండ్ సంజన విషయంలో శ్రీజ చేసిన తప్పుని వీడియోలు వేసి మరీ చూపించి అసలు తనకి ఊహించని పనిష్మెంట్ని అయితే ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈ వీక్ స్టార్టింగ్లో అంటే నామినేషన్స్ తర్వాత ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. అదేంటి అంటే లెటర్స్, ఇంటి నుంచి వచ్చిన లెటర్స్ లేదా ఇంటి నుంచి వచ్చిన సమ్ మెసేజెస్ దానికి సంబంధించి. అయితే దానిలో ఏమైంది, ప్రియాకి ప్రియా కొట్టిందా సంజన కొట్టిందా అన్న బెనిఫిట్ ఆఫ్ డౌట్లో ఫస్ట్ సంజన అని చెప్పింది. తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్ వెనకాల నుంచి లేదు లేదు ప్రియా కొట్టింది ప్రియా కొట్టింది అనడంతో ఓకే ఫస్ట్ బజర్ నొక్కింది అయితే తనుజ మన సంజన గారు, కానీ బజర్ మోగిందైతే మాత్రం ప్రియా నొక్కితేనే మోగింది అని చెప్పేసి శ్రీజ ఏం చేసింది, మామూలుగా ప్రియాకి ఇచ్చేసింది అనమాట. అంటే ప్రియానే ఇది అని చెప్పేసి చెప్పింది. ఆ టైంలో ఏమైందంటే తనుజ అండ్ అక్కడున్న రాము ఇద్దరు కూడా ఏమన్నారంటే, లేదు లేదు సంజన గారికి ఇవ్వు, సంజన గారికి ఫైవ్ మంత్స్ బేబీ ఉంది కదా, తన దగ్గర అక్కడి నుంచి వచ్చిన మెసేజ్ తనకి ఇంపార్టెంట్ అంటే, అప్పుడు ప్రియా ఏంటి చాలా ఎమోషనల్ అయిపోయింది. అంటే తన ఫీలింగ్స్ని తను అర్థం చేసుకోవట్లేదా, అంటే సంజన గారికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే పాయింట్, ఇది ఫ్యామిలీకి సంబంధించింది, దీనిలో కూడా గొడవలు ఎందుకు, ఆ ఎమోషన్ ఆ ఆనందం పోతుంది కదా అని చెప్పేసి సరే నాకు వద్దు నాకు వద్దు సంజన గారికి ఇచ్చేసే అని చెప్పేసి ప్రియా ఆల్మోస్ట్ ఒక లైవ్ చూసిన వాళ్ళకైతే అబ్బా ఏంద్రా బాబు ఇది అని అనిపిస్తుంది. ఎపిసోడ్లో చాలా వరకు కట్ చేశారు, కానీ మ్యాటర్ ఏంటంటే సంజన గారికి ఇవ్వమని చెప్తుంది అనమాట. అయితే ఆ టైంలో ఏమవుతుంది, సంజన ఎమోషనల్ అవుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ప్రియా ఏమో ప్రియా ఇప్పుడు ఏం ఏమైందంటే ఫస్ట్ ఇమ్ము ఇమ్ము కొట్టాడు, తర్వాత వచ్చేసరికి తనుజ, తర్వాత ప్రియా అండ్ సంజన మధ్యలో ఒక ఇష్యూ జరిగింది. ఓకే, ఆ తర్వాత లాస్ట్ బజర్ సుమన్ గారు కొట్టారు. ఇంకా సంజనాకు విరక్తి వచ్చిందనమాట, వద్దు నాకు ఇది, ఏ నేను ముందు కొట్టినా కూడా వీళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పేసి తను చేయడం జరిగింది. ఆ రోజు ఏం జరిగింది, ప్రియా నాకు వద్దు నాకు వద్దు నాకు వద్దు అన్నా కూడా ఆ ఇంకా లేదు నేను నేను డెసిషన్ మార్చుకోను అని చెప్పేసి శ్రీజ తన సొంత లాభం కోసం చేసింది. యాక్చువల్గా అక్కడ ఒక సంచాలకగా ఉన్నప్పుడు తను ఏం చేయాలి, ప్రియా ప్రియా అని తన జడ్జ్మెంట్ ఇచ్చింది. ఓకే, తను వెళ్ళటం లేదు, అలాంటప్పుడు తను ఏం చేయాలి, ఖాళీగా వదిలేసే బదులు సార్ బిగ్ బాస్ ప్రియా వెళ్ళటం లేదు, నేను ప్రియా బదులు సంజన గారిని పంపిద్దాం అనుకుంటున్నాను, ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి అని చెప్పాలి. అవునా? ఎందుకంటే సంజన చాలా రిక్వెస్ట్ చేస్తుంది అప్పటికే, ప్లీజ్ పంపించండి పంపించండి. ప్రియా ఎటు వెళ్ళను అన్నప్పుడు అది అలాగ వేస్ట్గా వదిలేసే బదులు సంజనాని పంపించచ్చు కదా. బిగ్ బాస్ అప్పటికి టూ టైమ్స్ అడుగుతాడు, శ్రీజ మీ ఫైనల్ డెసిషన్ ఏంటి, మీ ఫైనల్ డెసిషన్ ఏంటి అని. అప్పుడు సంజనాన్ని పంపించకుండా అది వాయిడ్ అయిపోయింది, అంటే ఎవ్వరు వెళ్ళలేదు, అంటే ఒక ఛాన్స్ పోయినట్టే కదా. దానికి నాగార్జున సార్ శ్రీజని తిడతాడు అనమాట, నువ్వు ఒక స్టాండ్ తీసుకో, నువ్వు సంచాలకగా ఎందుకంత ఫెయిల్ అవుతున్నావు నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ నువ్వు ప్రియ సంజన అన్నావు, తర్వాత మాస్క్ మ్యాన్ అంటే హరీష్ గారు పదే పదే ప్రియా ప్రియా అని చెప్పడంతో, అంటే మాస్క్ మ్యాన్ కూడా సంజన గారు అంటే పడట్లా ఆయనకి.
ఆయనకి ఏంటంటే సరే అని చెప్పి ప్రియా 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 అనడంతో నాకు నాకు సరే ఏమన్నారంటే, నువ్వు సరిగ్గా నిర్ణయం తీసుకోవాలి, నువ్వు తీసుకున్న నిర్ణయం కారణంగా అక్కడ వేస్ట్ అయిపోయింది, ఎవరు వెళ్లకుండా వేస్ట్ అయిపోయింది, సంజన గారిని పంపించుండుంటే బాగుండేది, అక్కడ వేస్ట్ అవ్వడం కావాలా, ఎవరో ఒకళ్ళు ఆ ఎమోషన్ లెటర్ తీసుకోవడం కావాలా అని అంటే దానికి ఏదో ఒక పిచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. అలా కాదు సార్, నేను ఫ్రెండ్ మాట విని డెసిషన్ మార్చుకున్న దానిలాగా అవ్వకూడదు అంటే, నువ్వు డెసిషన్ మార్చుకోలేదు, తను వదిలేసింది, ఎవరు ప్రియా వదిలేసింది కాబట్టి నువ్వు అది రిటర్న్ తీసుకోవాలి. అంటే ప్రియా వదిలేసింది, తను వెళ్ళనంటుంది, నెక్స్ట్ ఆప్షన్ ఏంటి, సంజన గారే కదా, ఇంకో మూడో ఆప్షన్ సుమన్ గారు లేరు కదా అక్కడ, అప్పుడు సంజనాని పంపించచ్చు కదా. బిగ్ బాస్ ప్రియా వెళ్ళనంటుంది, నేను అందుకనే సంజన గారికి ఛాన్స్ ఇచ్చాను అంటే బిగ్ బాస్ ఏం నో అనరే, నువ్వు ఎందుకు అలా ఒప్పుకున్నావు అని చెప్పేసి శ్రీజాని లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వడం జరిగింది. సో శ్రీజాకి పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అదేంటంటే తను ఏ బట్టలు అయితే శనివారం ఎపిసోడ్లో వేసుకుందో అదే బట్టల్ని వన్ వీక్ పాటు తను కంటిన్యూ చేసేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా నాగ్ సార్ కానీ బిగ్ బాస్ కానీ ఒకటి కన్సిడర్ చేసి తీసుకున్నారు. అదేంటంటే నిన్న సంజన అండ్ శ్రీజ ఇద్దరూ కలిసి దివ్య బట్టలు దాచేశారు. మీకు గుర్తున్నట్టయితే, మీకు గుర్తున్న దివ్య బట్టలు ఒక్క సంజనానే కాదు, శ్రీజ అండ్ సంజన ఇద్దరు కలిసి చేశారు. మేజర్ పార్ట్ వీళ్ళిద్దరిదే. సంజనానే మొత్తం ఆ కర్త కర్మ క్రియ డైరెక్టర్ అనుకోండి, కానీ శ్రీజ కూడా ఇన్వాల్వ్ అయింది. సో అక్కడ తనకి అదే పనిష్మెంట్. ఇప్పుడు ఏంటి తన బట్టలు యాక్చువల్లీ పాపం శ్రీజ ఏమందంటే, ఆ లేదక్క ఆ బట్టలు దాచొద్దు, మేకప్ దాచేద్దాం, బట్టలు ఇష్యూ అవుతుంది కదా అంది. కానీ మనం దీనికి కూడా పనిష్మెంట్ వచ్చిందని అనుకోవచ్చు. దాదాపుగా వన్ వీక్ పాటు తను బట్టలు మార్చుకోవడానికి లేదు. తను ఏ బట్టలతో అయితే వీకెండ్ ఎపిసోడ్లో సాటర్డే వచ్చిందో అదే బట్టలతో తను వన్ వీక్ ఉండాలి. అయితే ఇదే టైంలో ప్రియాని కూడా తను ప్రియాని కూడా కొంచెం తిట్టారు, కొంచెం పొగిడారు. ఏమన్నారంటే, నువ్వు ఎందుకు వద్దన్నావు అంటే, సార్ నాకు నేను వద్దన్నాను కారణం ఉంది, ఇది ఫ్యామిలీ అంటే ఒక ఎమోషన్, ఎవరికైనా ఫ్యామిలీ నుంచి వచ్చిందంటే ఒక ఎమోషన్ కదా, ఆ ఎమోషన్ టైంలో కూడా నువ్వు నువ్వు త్యాగం చెయ్యి, లేదా నువ్వు ఇచ్చే, నువ్వు వద్దు అలా అంటున్నారు. నాకు అప్పుడు మూడ్ పాడైపోయింది. నేను నిజంగా వెళ్ళి మా మదర్ దగ్గర నుంచి కానీ, మా ఫాదర్ దగ్గర నుంచి కానీ, లేదా ఫ్యామిలీ దగ్గర నుంచి కానీ ఏదో ఒకటి తీసుకోవాలని నేను తీసుకోలేను ఆ టైంకి, అందుకనే నేను వద్దని చెప్పాను, అంతేగాని వేరే ఉద్దేశం కాదు. ఆ బిగ్ బాస్ని అవమానించాలని అయితే అంతకన్నా కాదంటే, మరి నువ్వు బిగ్ బాస్ని అవమానించాలని అనుకోకపోయినా నువ్వు అవమానించేసావు. శ్రీజ అంతదాకా చెప్తున్నప్పుడు నువ్వు వెళ్ళాలి కదా కనీసం అన్న. యాక్చువల్లీ అక్కడ ప్రియా తీసుకున్న నిర్ణయం నాకైతే నచ్చింది. ఎందుకంటే సంజన కోసం సంజన గారిని పంపించు అని అంది. ఎందుకు, రేపు పొద్దున సంజన గారు కనుక ఛాన్స్ దొరకలేదనుకో, ఫైవ్ ఫైవ్ మంత్స్ బేబీ ఉంది కదా, సో అందుకని తను వెళ్ళకపోతే కరెక్ట్ కాదు అన్నట్టుగా తను నిర్ణయం తీసుకుంది. ప్లస్ అక్కడ కొంచెం తను డిస్టర్బ్ అయింది మెంటల్ గా కూడా. అందరూ వచ్చి సంజన సంజన అంటే సర్లే నా ఎమోషన్స్ కి వాల్యూ లేదా అన్నట్టుగా ప్రియా అనుకుంది. అంత బాగానే ఉంది. కానీ నాకు సరే ఏంటంటే ప్రియాని కూడా తిట్టారు, నువ్వు అలా చేసి ఉండకూడదమ్మా, బిగ్ బాస్ డెసిషన్ ఫాలో అవ్వాలి, నువ్వే లేదు అంటే లేదు సార్ నేను సంజనా గారి కోసం చేశానంటే ఓకే వెరీ గుడ్, సంజనా గారి కోసం నువ్వు చేస్తే అది మంచిగానే ఉంటుంది, లేదంటే లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో శ్రీజకైతే పనిష్మెంట్ పడింది, ప్లస్ కోటింగ్ కూడా పడింది. కోటింగ్ అంటే ఎలా ఉంటుందంటే ఈసారి దసరా కదా, దసరా కాబట్టి ప్లస్ కొంతమందికి ఫ్యామిలీస్ దగ్గర నుంచి ఎటువంటి మెసేజెస్ రాలేదు కాబట్టి కోటింగ్ కొంతమందికి తక్కువగా ఉంది, కొంతమందికి బాగా పడింది. ఆ శ్రీజకు కూడా ఒక రేంజ్ లోనే పడింది, మరీ తక్కువ ఏం కాదు మరీ ఎక్కువ ఏం కాదు. వన్ వీక్ పాటు ఇలా బట్టలు వేసుకుని ఉండాలి, అంటే ఒకటే బట్టలు వేసుకుని ఉండాలి. ప్లస్ నాకు సార్ వీడియోస్ చూపించడం కానీ, అంటే ఎవరు ఫస్ట్ కొట్టారు ఏంటనేది వీడియోస్ చూపించారు. ఇవన్నీ చూపించి చేసేసరికి శ్రీజకు కూడా కోటింగ్ బాగానే పడింది. అంటే ఎపిసోడ్లో మ్యాక్స్ టైం చాలా మందిని కవర్ చేశారు, చాలా వీడియోలు చూపించారు. దానిలో శ్రీజకు సంబంధించి ఇలా ఉందన్నమాట. మరి శ్రీజ చేసింది మరి తప్పే కదా మరి. అయితే ఇంకా లాస్ట్లో సంజనకు కూడా ఏంటంటే సుమన్ శెట్టి గారికి సంజనకు పెట్టినప్పుడు సంజన ఇంకా తీసుకోలేదు. యాక్చువల్లీ ఇక్కడ సంజన కూడా కొంచెం సింపతి ప్లే ఆడింది, అంటే తనకి దక్కకపోతే మేబీ ఏమైనా సింపతి వస్తుందేమో అని అనుకుంది. కానీ ఒక పక్కన విరక్తి కూడా కావచ్చు, ఎందుకనంటే అప్పటికి టూ టైమ్స్ తను ఫైట్ చేసింది, టూ టైమ్స్ తనకి నో అని వచ్చారు. కొంచెం అట్లీస్ట్ కొంచెం జాలి హృదయంతో చేసి చేసి ఉండాల్సింది. ఆ విషయంలో ప్రియా పర్లేదు, కానీ తను శ్రీజ చేసిన పని మాత్రం నాకైతే అస్సలు నచ్చలేదు అని చాలా మంది అన్నారు. ఈవెన్ ఆడియన్స్ కూడా చెప్పారంట. సో అలా అయితే జరిగింది. మరి ఈ వీడియో నచ్చి ఇంకా ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మాత్రం అనాలిసిస్ రివ్యూస్ మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thanks for watching.